చూసే కాలు అయిపోతాయి.
హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే కొంచెం బిజీగా ఉన్నానండి, అందుకే పెట్టలేకపోతున్నాను వీడియోస్. పెద్ద సీనియర్ నేను కాదు ఏదో. అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను తెలుసండి అసలు అంటే, నేను ఇదివరకు పేపర్ కవర్లు చేసేదాన్ని, కానీ కరోనా వచ్చేలాక అందరూ ఇంకా ఈ పేపర్ కవర్లు వేయించుకోవడం మానేశారని ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను నేను. మళ్ళీ ఇప్పుడు వేయించుకుంటున్నారు, ఎందుకంటే ఎక్కడైనా కూడా ప్లాస్టిక్ వాడొద్దని చెప్తున్నారనమాట. అందుకనే అడిగారని చెప్పేసి ఇంకా నేను ఇది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఎన్ని రోజులు ఉంటుందో మనకు తెలీదు, కానీ అడిగారు కాబట్టి, ఆయన పని ఉంది కాబట్టి, పని అన్నప్పుడు పని చేసుకోవాలి కదండి. ఇది ఇది ఇంట్లో పని అంతా అయిపోయాక ఈ పని చేసుకోవచ్చు అనమాట. మన ఓపిక ఎన్ని కేజీలు చేసుకున్నా మన ఓపిక, అదే ఎంత పని చేసుకుంటే అంత మన ఓపిక అనమాట. మన ఓపికను బట్టి మనం చేసుకోవచ్చు. అందుకే స్టార్ట్ చేసాను. ఆయన మన యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినా ఏం ఉపయోగం లేదు, మన అప్పుడే మానిస్ ఏంటంటారు మానిటైజేషన్ అవ్వదు అవ్వదు అప్పుడే. ఎందుకంటే మనకి అసలు మాట్లాడడం రాదు, ఏ పని చేయడం రాదు. అందుకే ఇంకా ఇప్పుడు అప్పుడే అవ్వదు కాబట్టి దాని మీద కొంచెం హోప్స్ తగ్గించుకొని మన పని మనం చేసుకుంటే మంచిదని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఇంతలోకి ఇల్లు కూడా చేయమన్నారు. ఇగోండి నేను చేసిన కవర్లు ఇంకా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఈ చేస్తున్నాను అనమాట. అంటే చే యూట్యూబ్లో రీల్స్ చేస్తూనే ఈ పని కూడా చేసుకున్నా. పిల్లలు స్కూల్కి అది వెళ్ళిపోయిన తర్వాత, ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత, మళ్ళీ పిల్లలు స్కూల్ నుండి వచ్చేదాకా ఎలాగా ఖాళీయే కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇది సక్సెస్ అవ్వాలని, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని మీరందరూ కోరుకోండి దేవుణ్ణి, please. Okay friends, bye bye. అందరికీ good night. Thank you for watching. Please subscribe my channel. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. Okay friends, bye bye. Thank you for watching.